భుక్యా రమేష్ గారిని కూడా తమ సీట్లో ఆసీనులు అవ్వాల్సిందిగా కోరుచున్నాం.
అన్న ముగ్గురికి చేస్తున్నాయి వాడి ఫోటో కూడా.
అలానే బోనకల్ గ్రామ కార్యదర్శి సిపిఎం సిపిఎం పార్టీ సభ్యులు నారపోగు సాయి కుమార్ గారిని అవ్వాల్సిందిగా కోరుచున్నాం.
గెస్ట్లని ముందు రండి.
రాజ్యాంగ పీఠిక భారత ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి పౌరులందరికీ రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసం, ధర్మం, ఆరాధనల స్వాతంత్రాన్ని అంతస్తుల్లోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని చేకూర్చడానికి వారందరిలో వ్యక్తిత్వ గౌరవాన్ని, జాతీయ సమైక్యతను సంరక్షిస్తూ సౌభ్రాతత్వాన్ని పెంపొందించడానికి మన ఈ రాజ్యాంగ పరిషత్తులో పంతొమ్మిది వందల నలభై తొమ్మిది
భారత ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి పౌరులందరికీ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, ఆరాధన, అంతస్తులోను అవకాశాల్లోను సమానత్వాన్ని చేకూర్చడానికి వారందరిలో వ్యక్తిత్వ గౌరవాన్ని, జాతీయ సమైక్యతను సంరక్షిస్తూ సౌభ్రాతత్వాన్ని పెంపొందించడానికి ఈ రాజ్యాంగ పరిషత్తులో పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరు ఎంపిక చేసుకుని శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేము సమర్పించుకుంటున్నాం.
నవంబర్ ఇరవై ఆరో తేదీన ఎంపిక చేసుకొని శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేము సమర్పించుకుంటున్నాం. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్, జై భీమ్. సావిత్రిబాయి మహిళ మహిళ కాబట్టి అయాల తోటి మహిళలను చేతులు పట్టుకొని తీసుకెళ్లి చదువు నేర్పిన గొప్ప మహనీయురాలు. రమాబాయి ఆమె పిడకలు అమ్ముకుంటూ భర్తను చదివించి భారత రాజ్యాంగం ఇలా ఓటు హక్కుని మనకు కల్పించిన గొప్ప మహనీయురాలు.
మన సాకలి ఐలమ్మ దున్నేవాడికే భూమి అని దక్కాలని పోరాటం చేసిన వీరవనిత మన సాకలి ఐలమ్మ. మన షేక్ ఫాతిమా గారు. ఈ రోజుల్లో ముస్లిమ్స్లు బయటికి రారు, ఆ రోజుల్లో ఇంకా రాకుండా ఉండాల. అలాంటి టైంలో బయటకు వచ్చి మన సావిత్రిబాయికి సపోర్టుగా ఉండి చదువు నేర్పి ఒక టీచర్గా పనిచేసిన ఆమె ఒక మహనీయురాలు. వీళ్ళ పేర్లతోటి ఈ సంఘం పెట్టుకొని మేము ముందుకు నడుస్తున్నాం. మా సంఘంలో కూడా ఎవ్వరు ఉన్నోళ్ళు కారు, అంతా పేద కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళమే.
మన ఫోటోలు పోయినాయి.
మీ రెండు సంవత్సరాల నుంచి ఈ సంఘంలో మేము పనిచేసుకుంటూ ప్రతి దానికి ముందుకు వెళుతూ మేము నడుస్తున్నాం.
ఏదన్నా పంపించగా నీకు నాకు లేదంటే సరే ఆయన మీకు ఇప్పుడు పంపించాను.
మేము నడుస్తున్నామంటే ఒక మనిషి నడవాలి అంటే ఆ మనిషి వెనక ఇంకో మనిషి ఉంటేనే మాకు సపోర్టునిచ్చి చెయ్యి ఇచ్చి నడిపించే గొప్ప నాయకుడు మా భద్రన్న.
రెండు నిమిషాలు ఫార్వర్డ్.
నిజంగా ఈ రోజుల్లో నాయకులు ఉన్నారు అంటే ఎవరి స్వార్థం వాళ్ళే. ఇప్పుడు అన్న తమ్ముడు చెప్పినట్టు గద్దర్ చొక్కాలు వేసుకున్న వాళ్ళకే నిజంగానే యాభై ఇస్తారు, కానీ మా అన్న అట్లా కాదు. ప్రతి మహిళ మేలుకోవాలి, ఈ దేశాన్ని ఏలుకోవాలని అంబేద్కర్ గారు చెప్పినట్టు మాకు భద్రన్న అన్న వీళ్ళు కూడా మాకు చాలా సపోర్ట్. ఇలా రేపు మీటింగ్ తమ్ముడు రావాలి అంటే వాళ్ళు కూడా వాళ్ళ పనులు వదులుకొని మా దగ్గరకు వచ్చి మాకు సపోర్ట్ చేస్తూ మమ్మల్ని ముందుకు నడిపిస్తారు. మేము ఈ యొక్క బ్యానర్ని ఇప్పటి నుంచి ఇక్కడ జిల్లాలో ఇలా ఫోటోలు వేసి పెట్టడం కాదు, మేము ప్రతి గ్రామానికి వెళ్ళి అక్కడ ఫోటో వేసి నివాళిచ్చి అక్కడ సంఘం పెట్టి ఆడ కమిటీ వేసి ఆ నుంచి కదిలిచ్చి మండల స్థాయిలో పెడతాం, తర్వాతకు జిల్లా స్థాయిలో పెడతాం, నెక్స్ట్ రా రాష్ట్ర స్థాయిలో పెడతాం. ఈ బ్యానర్ని జాతీయ స్థాయిలో తీసుకెళ్తాం. తెలంగాణ ఎట్లా గల్లీ నుంచి ఢిల్లీ దానిక పోయిందో మా బ్యానర్ కూడా గల్లీ నుంచి ఢిల్లీ దానిక పోయేలాగా చేస్తామని మేము ముందుకు నడవాలి అంటే మీలాంటి పెద్దలంతా మాకు చెయ్యి, మాకు సపోర్ట్ ఇవ్వాలి. ఎందుకంటే మేమేమి ఉన్నోళ్ళం కాదు, మా పనులు మేము చేసుకుంటూ ఈ యొక్క మహనీయుల పేరు మీద మేము ఈ సంఘాన్ని తీసుకె మొన్న మాకు ఒక ఊర్లో దళిత బిడ్డ ఆమెకు రేపు జరిగింది. రేపు జరిగితే పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు. కేసు పెడితే ఒక ప్రతి ఒక్క మహిళ తెలుసుకోవాల్సింది, అమ్మ మీరంతా ఇళ్లలో ఉండి టీవీ కాదమ్మా, వీళ్ళు చేసిన పోరాటాన్ని గుర్తు చేసుకోవాలి. వాళ్ళు చేసిన మనం ఏం లేదు, వాళ్ళ పట్టుకుంటే వాళ్ళ చరిత్రలు వస్తాయి. అవి ఇనుకుంటూ మనం కొంచెమైనా జ్ఞానాన్ని పెంచుకుంటే మనం ముందుకు పోతాం. మన మీద ఎన్ని అత్యాచారాలు జరిగినా కూడా ఇంకా మహిళలకు రక్షణే లేదు. ఈ రోజు కూడా మహిళలకు రక్షణే లేదు. మహిళలంటే అసలు ఎంత చిన్న చూపు చూస్తున్నారంటే అంత చిన్న చూపు చూస్తున్నారు. కాబట్టి ఇప్పటి నుంచి ప్రతి ఒక్క మహిళ చైతన్యం కావాలి, ప్రతి ఒక్క మహిళ కదిలి రావాలనేసి మా సంఘం తరపున మీ అందరినీ కోరుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
నువ్వు ఫొటోస్ పంపించావు కదా.
గారి జయంతి ఉత్సవ కార్యక్రమానికి చేసినటువంటి పుర ప్రముఖులు, ఖమ్మం ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి పెద్దలు, పుర ప్రముఖులు, మేధావులు వాళ్ళ ఒక చిన్న కార్యాలయంలో, సావిత్రిబాయి పూలే కార్యాలయంలో వచ్చి సావిత్రిబాయి పూలేకి నివాళులర్పిస్తూ ఈ సంఘానికి మరియు సావిత్రిబాయి త్యాగాల్ని స్మరించుకోవటానికి మా పెద్దన్న నాగభూషణం గారు చాలా పాటల రూపంలో, మాటల రూపంలో ఇచ్చినటువంటి, అదేవిధంగా విద్యా సంస్థల అధినేత ఆర్జేసి కృష్ణ గారు, అదేవిధంగా రిటైర్డ్ లెక్చరర్ కృష్ణయ్య సారు, అదేవిధంగా రమేష్ బాబు గారు, మా బీపీ నాయక్ గారు, శ్రీనివాసరావు గారు, ఇట్లాంటి అనేక మంది పెద్దలు, ఇంకా మన గైనకాలజిస్ట్ కరుణకుమారి గారు, ఐకేపీ అనురాధ గారు, ఇంకా పుర ప్రముఖులు చాలామంది ఈ కార్యక్రమానికి వచ్చి సహకారి మన వీరనారి సావిత్రిబాయి పూలే చేసినటువంటి త్యాగం, వారు భవిష్యత్ తరాలకి ఆమె ఏమి చేసింది, ఇంకేం చేయాలి మనం, మన సావిత్రిబాయి పూలేని మనం ఎట్లా ఆదర్శంగా తీసుకోవాలి.
డిమాండ్ ఏం కాదు, ప్రెస్లకు ఇచ్చేది కనీసం మీరు రావాలి కదా, నిల్చోండి అట్లా పక్కన. అన్న అన్న జ్యోతి గారు మీరు కూడా వెళ్ళండి. ఫౌండర్.
ఇవాళ శుభ పరిణామం ఏంటంటే గొప్పగా ఇవాళ వీరనారి సంఘం ఇక్కడ ఒక యాభై మందితోనూ కార్యక్రమం చేసింది. కానీ ఈ చర్చలో భాగంగానే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయాలి. గత ప్రభుత్వాలు సావిత్రిబాయి పూలేని కేవలం మహాత్మా జ్యోతిబా పూలే జయంతిని మాత్రమే నిర్వహించేవాళ్ళు. కానీ ఇవాళ సావిత్రిబాయి పూలే జయంతిని కూడా అధికారికంగా ఉపాధ్యాయ దినోత్సవం రోజు జరపాలని చెప్పి చెప్పడం చాలా శుభ పరిణామం. బహుజనులకు అది ఒక రకమైన విజయం కూడా. కాబట్టి ఇవాళ స్త్రీ సమాజానికి చాలా స్వేచ్ఛ ఇచ్చి, చాలా అవకాశాలు ఇచ్చి స్త్రీ జాతి విముక్తి కోసం ఇవాళ నూతన కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరించడం చాలా హర్షణీయం. ఇవాళ సావిత్రిబాయి పూలే లాంటి సంఘాలు, ఇట్లాంటి సావిత్రిబాయి పూలేని, రమాబాయి అంబేద్కర్ని, చాకలైలమ్మని, ఫాతిమా షేక్ని, ఇంకా బెల్లిలలిత లాంటి మహనీయుల్ని, బహుజన స్త్రీలని వాళ్ళ వెలుగులో తీవాలని చెప్పి వీళ్ళు తీసుకున్నటువంటి కార్యక్రమాల్లో భాగంగానే వాళ్ళ ప్రభుత్వం పసిగట్టి ఇంటెలిజెన్స్ రూపంలో ఏదైతే ప్రజలు చర్చించుకుంటున్నారో దాన్నే ఇవాళ ఇవాళ అందరి జయంతులను కూడా కేవలం అంబేద్కర్ జయంతినో, పూలే జయంతినో, సేవాలాల్ జయంతినో అట్లాంటి జయంతుల్ని మాత్రం అధికారికంగా చేసేవాళ్ళు. ఇవాళ సావిత్రిబాయి పూలే మొట్టమొదటి భారతదేశ ఉపాధ్యాయురాలని చెప్పి ఆనాడే చదువు కావాలని చెప్పి ఇవాళ ఆనాడు చదువు, విద్య, ఇవాళ ఆస్తులు దూరమైనటువంటి నిషేధమైన పరిస్థితిలో ఆనాడు సాహసోపేతమైనటువంటి సాహసం చేసి వీరవనితగా మాతా సావిత్రిబాయి పూలే గారు చేసినటువంటి వాళ్ళ ఆనాడు గత ప్రభుత్వాలు, ఆనాటి ప్రభుత్వాలు సావిత్రిబాయి పూలే జయంతినిగా టీచర్స్ డే కాకుండా ఏదో ఇంకొకళ్ళు ఇంకొకళ్ళ జయంతిని టీచర్స్ డేగా జరుపుతూ కన్ఫ్యూజన్ చేస్తూ ఇవాళ ఇవాళ సావిత్రిబాయి గురించి చాలా చరిత్ర, అసలు చరిత్రను బయటికి తీయలేని పరిస్థితులు వాళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వం కొత్తగా ఆలోచించి చాకలైలమ్మ గారి పేరుతో ఇవాళ వాళ్ళ ముని మనువరాలకి శ్వేత గారు కూడా ఈ సంఘానికి గౌరవ సలహాదారులు, ఆమెను కూడా కమిషన్ మెంబర్కి ఇచ్చారు, మహిళా కమిషన్గా. అదేవిధంగా ఒక ఉప ఉద్యమ నాయకురాలు లక్ష్మి గారికి కూడా బీసీ కమిషన్ మెంబర్కి ఇచ్చారు, ఆమె కూడా ఈ సంఘానికి గౌరవ సలహాదారులు. అట్లా ఇవాళ ఈ ప్రభుత్వం మా దీన్ని ఉపాధ్యాయ దినోత్సవంగా జరపడాన్ని కూడా మేము చాలా హర్షిస్తా ఉన్నాం. ఇది శుభ పరిణామం. భవిష్యత్తులో కూడా ఏదైతే ఇట్లా ప్రభుత్వాలు అంటే వాస్తవ చరిత్రని, నిజమైన చరిత్రని ఈ దేశం కోసం పనిచేసినటువంటి, విద్యా వ్యాప్తి కోసం పనిచేసినటువంటి సావిత్రిబాయి పూలే లాంటి చరిత్ర భావితరాలకి, భవిష్యత్ తరాలకి, యువతరానికి, మహిళా లోకానికి ఇప్పటికీ సావిత్రిబాయి పూలే చరిత్ర కేవలం కొంత పర్సెంట్, ఒక టెన్ పర్సెంట్ మాత్రమే తెలుసు. కానీ ఇప్పుడు ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా జరుపుకోవటం వల్ల మొత్తం యావత్ సమాజానికి ఆమె చరిత్ర, ఆమె త్యాగం తెలిసే అవకాశం ఉంది. చరిత్ర పాఠ్యాంశాల్లో, పాఠ్యపుస్తకాల్లో కూడా ఇంకా అనేక మంది వీరవనితల చరిత్రలు తీసుకెళ్లటంలో సావిత్రిబాయి పూలే మహిళా సంఘం కూడా, వీరనారి మహిళా సంఘం కూడా కృషి చేయాలని చెప్పి, ఆ రకంగా బహుజనుల చైతన్యవంతం కావాలని, బహుజనులు రాజ్యాధికారం వైపు వెళ్ళి పాలకులుగా కావాలనేదే ఆనాడు అంబేద్కర్, పూలే, కాన్సీరామ్ మహనీయుడు ఆశించారు. కాబట్టి వారి యొక్క వీరవనితలు అయినటువంటి వీరి వీరి ఆశయ సాధన కోసం అనేక కష్ట నష్టాలు, ఒడిదు ఒడిదొడుకులు, అవమానాలు ఎదుర్కొని కూడా ఈ వీరవనితలు, వీరనారి సంఘం.
అందరికీ
స్పీకర్ ఇటు తిప్పుతాను.
ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు.
స్పీకర్ ఇటు టీవీ.
రెండు రోజులు బాగా అలసిపోయి ఉంటారు అందరూ పార్టీలన్నా వేరు పనులు చేసి. కానీ ఈరోజు ముప్పై ఒకటి ఒకటి రెండు అయిన తర్వాత మూడో తారీఖు నుంచి జ్ఞానం జ్ఞానాన్ని పొంపెందిస్తూ వాళ్ళందరికీ మనందరి మేలుకునే విధంగా ఈ సంవత్సరం అంతా బాగా జరగాలని చెప్పేసి వాళ్ళ కోరుకుంటా ఉన్నాను. జనవరి మూడు అందరూ గుర్తుంచుకోవాల్సిన రోజు. మాత శ్రీ సావిత్రిబాయి పూలే వారి జన్మదిన జన్మదిన రోజు ఈ రోజు జయంతి రోజు. ఈ కార్యక్రమాన్ని ఇంతమంది సమక్షంలో ఇవాళ ఏర్పాటు చేసిన వీరనారిమణుల ఆశయ సాధన సమితి, వాళ్ళ ఆశయ సాధన సమితికి ఆజ్యం పోసింది సావిత్రిబాయి పూలే గారు. అందుకనే ఈ జయంతి పండుగ ఖచ్చితంగా అందరికీ ఒక పండుగ రోజు జరుపుకోవాలని చేసి ఇవాళ ప్రయత్నం చేస్తున్న అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, అలాగే ప్రధాన కార్యదర్శులు, కమిటీ మెంబర్స్ ప్రతి అందరికీ ఇవాళ ముందుగా మీకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు. అలాగే ఈ కార్యక్రమానికి విశిష్టత ఉంది. ఒకటి, ఇది సావిత్రిబాయి పూలే అంటేనే ఫస్ట్ అనుకుంటాం మనం. ఎవరైతే ఆడపిల్లలు, మహిళలందరూ కూడా చదువుకోవాలి అని చెప్పేసి గొంతు విప్పి గారు సావిత్రి.